హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ viswaasai guruji. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ 19 బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ 20 కదండి అమావాస్య, బుధవారం 19 చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే 20వ తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ 19వ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాళభైరవ జయంతి డిసెంబర్ 12న పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాళభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya rasi నవంబర్ 16 నుంచి 30 వరకు Kanya rasi వారికి సూచనలు, సలహాలు. సరికొత్త ఆలోచనలు, ఒక ఇంటలెక్చువల్గా ఆలోచించి మీరు అద్భుతమైనటువంటి ఒక ప్రయత్నానికి శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. చక్కగా ఇన్నోవేటివ్గా థింక్ చేయటం బాగుంది, చాలా బాగుంది. ఆర్థికంగా కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలా బాగా ఆలోచించండి. ఎంత బాగా ఆలోచిస్తే, భగవంతుడి మైండ్ ఎందుకు ఇచ్చాడు? ఆలోచించడానికే ఇచ్చాడు. బాగా ఆలోచించండి. అలాగే వ్యక్తిగత అవసరాలకు కూడా ఖర్చులు ఎక్కువగా పెట్టే సూచనలు అయితే ఉన్నాయి. అయితే ఎవరైనా మీ సహాయం కోసం వస్తే వారికి లేదనుకుంటా ఎంతో కొంత ఇచ్చి పంపించే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి నుంచి కూడా ఊహించని గిఫ్ట్ అయితే మీకు అందే సూచనలు అయితే ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడపడానికి ఇష్టపడటం. అయితే ఇక్కడ ఏమిటంటే కుటుంబ సభ్యులతో గడపడం తప్పులేదు, ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. అంతేగాని కుళ్ళు జోకులు వేయటం, వాళ్ళు హట్ అయ్యేటట్టుగా మాట్లాడటం, మా వాళ్లే కదా అనుకోవటం, పిల్లమైనా పిల్లలైనా భర్త అయినా ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కాస్త హట్ అవ్వకుండా మాట్లాడండి. అలాగే ఇన్స్టెంట్ మనీ, తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు సంపాదించేటువంటి మార్గాలను ఆలోచించటం, వాటిని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇక మూర్ఖులతో వాదించడం అంత మంచిది కాదు. మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అనవసరంగా వాదించే కంటే ఓడిపోయే కంటే వదిలిపోవటమే మంచిది అంటారు చూసారా, అది బెస్ట్. అలాగే కొన్నిసార్లు మీ చేతికి రావాల్సినవి కూడా ఆలస్యంగా చేతికి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని పనులు సక్సెస్ అయినా మీకు అందేటప్పటికి కొద్దిగా లేట్ అయ్యేటువంటి పరిస్థితులు, అది డబ్బు కావచ్చు, పనులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక ఎవరైనా గృహం, అపార్ట్మెంట్ కావచ్చు, ఏదైనా కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఏదైనా కొనుగోలు చేయాలి అనుకుంటే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. రుణాలు తీర్చే అవకాశాలు కూడా ఉన్నాయి. దూర ప్రయాణాలు కూడా ఎక్కువగా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేయాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకైతే సానుకూలంగానే ఉంది. ఇక రాజకీయ నాయకులకు కూడా బాగుంది. ప్రజలలో కూడా మీ యొక్క ఇంపార్టెన్స్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. మీ ప్రత్యర్థులు కూడా మీ మాట వినేటట్టుగా మీరు కాస్త మీరు చేసే ప్రయోగాలను కూడా ఫలించేటువంటి రోజులు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది.
పనిని సకాలంలో పూర్తి చేసుకోండి, లేకపోతే పని ఒత్తిడి ఎక్కువగా పెరిగే సూచనలు ఉన్నాయి. అలాగే మీ అధికారులు లేదంటే సహ ఉద్యోగుల యొక్క సహకారంతో కూడా కొంత పనిని పూర్తి చేసుకునేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే అంత సానుకూలంగా ఉంది, లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ దగ్గర పనిచేసేవారు కూడా, మీ దగ్గర ఎంప్లాయీస్ కూడా మీకు సపోర్ట్ చేసే సూచనలు ఉన్నాయి. ఇంకా ఎవరైతే జాయింట్ బిజినెస్ చేసేవారు ఉంటారో వారికి కూడా బాగుంది. మీ వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులకి అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారస్తులకు ఎంత శ్రమ పెడతారో అంత డబల్ లాభాలైతే పొందుతారు. ఇంకా కళారంగం వారికి, టీవీ, సినీ ఇతర కళాకారులకి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. విద్యార్థులకైతే చాలా బాగుంది. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధించేందుకు మీ కృషి మీరు చేస్తారు, బాగుంటుంది. విదేశాలు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు కూడా సానుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే అంతగా ఇబ్బంది కనపడలేదు. ఏదైనా చిన్నపాటి ఇబ్బందులున్నా పెద్దగా ప్రమాదం కాదు, కాకపోతే కాస్త డాక్టర్కు ముందుగా చూపించండి. మరి Kanya rasi వారికి సానుకూలమైన తేదీలు 16, 20, 26, 30. 18, 23, 25 కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు. మరి Kanya rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి బుధుడికి బుధగాయత్రి మంత్రం చదువుకోవాలి. క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మీరు ప్రతినిత్యం ఉదయం 19, సాయంత్రం ప్రదోష వేళలో 19 సార్లు చదువుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంకా మంచి ఫలితాలు, మీ కోరికలు వెంటనే ఫలించాలి అంటే ఈ కార్తీక అమావాస్య రోజు ఇక్కడ జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొంటే తప్పక మీకు మంచి జరుగుతుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.